పేరు అనిత ముదిరాజ్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని నిన్న ట్వంటీ వన్ రేపు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నాడు ఉస్మానియా యూనివర్సిటీకి ఆయన గతంలో ప్రభుత్వం ఏర్పడక ముందు రెండు లక్షల ఉద్యోగాలు వచ్చే ఏడాది డిసెంబర్ వరకు ఫిలప్ అప్ చేస్తా అన్నాడు సో ఇప్పటి వరకు కూడా ఫిలప్ చేయలేదు ఆ మాటనే ఎత్తుతలేడు నిరుద్యోగుల మాటనే ఎత్తుతలేడు సో మేము మీడియా ముఖంగా ఆయనకు మా బాధ చెప్పుకుందామని నిన్న మీడియా ముఖంగా చెప్తుంటే పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు అనమాట ఒక మహిళా విద్యార్థులని కూడా చూడకుండా పొద్దుగాల తీసుకుపోయి నైట్ పది దాకా వాళ్ళ దాంట్లో ఉంచుకున్నారు నేను ఒకటే అడగ తెలుసుకున్నాను ఇగో ఇందిరాగాంధీ కూడా శాఖలన్నీ ఆమె తానే పెట్టుకుంది ఈయన కూడా శాఖలు విద్యాశాఖ అనేది ఏంది కేబినెట్ ఓదగల శాఖ అలాంటి శాఖను కూడా ఆయన తాను ఉంచుకున్నాడు ఆయన ఎట్లా మాకు అపాయింట్మెంట్ ఇయ్యడు మా నిరుద్యోగుల బాధ చెప్పుకుందాం అంటే కనీసం మీడియా ముఖంగా కూడా మమ్మల్ని చెప్పుకొని ఎడా గతంలో ఇప్పుడు మీడియం ప్రశ్నే ఇక్కడ పనిచేయాలని మేము అడుగుతున్నాం ప్రెస్నే లేకుండా ఉంటే మేము ప్రశ్నించము మా బాధలు చెప్పుకుందా అని మీరే ముందరకు వచ్చినాం సరే ఇప్పుడు మేము చెప్పుకోవద్దంటారు మమ్మల్ని అరెస్ట్ చేపిస్తున్నారు మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు ఎట్లా వచ్చినావు మరి రాహుల్ గాంధీని తీసుకుపోయి కూకట్పల్లి లైబ్రరీలో నిరుద్యోగులతో ఎట్లా మీటింగ్ పెట్టించినావు మరి నీకు రైట్ ఉస్మాని యూనివర్సిటీకి వచ్చి నిరుద్యోగులతో ఎందుకు మాట్లాడినావు మాకు ఆ రైట్ లేనప్పుడు నీకెక్కడ ఆ రైట్ అని చెప్తున్నా ఇప్పుడు ప్రజా ప్రభుత్వం అంటున్నావు నీకు రైట్ ఎక్కడిది మమ్మల్ని అరెస్ట్ రైట్ నిరుద్యోగులుగా మా బాధ మేము చెప్పుకోద్దా ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఏంటిది వాయిస్ ఆఫ్ ద పీపుల్ తెలంగాణకు తెలంగాణ తెచ్చుకున్నది మేమే ప్రాణాలు అర్పించింది మేమే ఒక యాదే కానీ ఎంతో మంది యువకులు చనిపోయారు ఇక్కడ ఉన్న రైల్వే స్టేషన్ చనిపోయారు రైల్వే స్టేషన్ ఆపిన చరిత్ర మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులది కొట్టారి తెచ్చుకున్నాం తెలంగాణ అంటే ఎన్నో ఏళ్ళ ఎన్నో అన్ని స్టేట్లలో నార్మల్ గా ఏర్పడినాయి మన తెలంగాణ నార్మల్ గా ఏర్పడలేదు ఎందరో వీరుల రక్తంతో తడిసిన నేర తెలంగాణ తెలంగాణ ఈ గడ్డకు తెలంగాణ అని పేరు పెట్టినప్పటి నుండి కూడా తెలంగాణ విరామం మెరుగకుండా పోరాటం చేస్తుంది అప్పుడు నిజాం రాజులతోని వేసింది తెల్ల ఇప్పుడు మీ కూడా మాకు న్యాయం జరగదా మేము మా నిరుద్యోగ యువకులు ప్రతి నియోజకవర్గం తిరిగి మేము కష్టపడతాం అంటున్నారు రాజకీయ నాయకులు గెలవాలంటే పది మంది అవసరం ఒక విద్యార్థి ఒక్కడ కూకొని జాబ్ కొడతాడు మీ మీ గెలుపు కోసం మేము కొట్టాము మీరు గెలిపించిన సీట్ ఇప్పించినాము మాకోసం ఉద్యోగాలు ఏమని అడుగుతున్నాం మేమైనా తప్పు ప్రశ్నిస్తున్నామా ఒక విద్యా మంత్రి లేకపోవడం ఏంటి అసలు సిగ్గుచేడు అది మేనిఫెస్టో చూసుకున్నట్లయితే నవోదయ పాఠశాలలు తర్వాత మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ ఐదు లక్షల విద్యార్థి భరోసా కార్డు ఇవన్నీ పెట్టినా ఇవన్నీ ఎక్కడ పోయినాయి ఆరు ఆరు కారంటీలు ఆగమైపోయినవి ఇప్పుడు మమ్మల్ని అందరినీ తీసుకుపోయి గంగల కలపాలనుకుంటున్నాం చెప్పు మేము మేము ఒక మరో శ్రీకాంత్ ఆచార్య లేక మా ప్రాణాన్ని బలీయాలనుకుంటున్నాం మేము చచ్చిపోయినాక మా మా శవాల మీద పేలాలు ఏర్కొని తినమని మేము చెప్తున్నాం రేవంత్ రెడ్డి నువ్వు